హలో అందరికీ, మేము ఈరోజు అయితే చికెన్ చేస్తున్నాం. బాగా వేడెక్కింది. సరిపోయేంత ఆయిల్ వేసుకున్నాం. నూనె వేడైంది. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిగడ్డలు, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాం. ఉల్లిగడ్డ ఎర్రగైంది. అల్లం వెల్లి పేస్ట్ వేసుకున్నాం. అలాగే టమాటా కూడా వేసుకున్నాం. చూడండి, అలాగే మనం ఇప్పుడు కడుక్కున్న చికెన్ వేసేసుకుందాం. బాగా నాలుగైదు సార్లు బాగా కడుక్కోవాలి. ఉప్పులో పసుపులు వేసి, పసుపు వేసి, ఉప్పు వేసి బాగా కడగాలి. అప్పుడు మనకు వాసన కూడా ఉండదన్నమాట చికెన్. అలాగే పసుపు, లావు వేసుకుందాం. కారం సరిపోయేంత. చెప్పు. 5 నిమిషాలు నీరు పోయేంత వరకు మూత వేసి పెట్టుకుందాం. సరే, మూత తెరిచి చూద్దాం ఎంతవరకు వచ్చిందో చికెన్. అలాగే గ్రేవీ రానికే కొబ్బరి పొడి కూడా వేసుకుందాం. అదే.
పెట్టేస్తాం మూత. ఇంకా నీరు పోవాలి. చికెన్ బాగా ఇట్లా ఉడికి కావాలి. అప్పుడు నీళ్ళు పోసుకోవాలి తగినంత మనం. ఇంకా మూత పెట్టేసుకుందాం. మూత తెస్తుందాం. చికెన్ అయింది. ఇట్లా గ్రేవీ గ్రేవీగా బాగా అయింది. చూద్దాం ముక్కని. మెత్తగా వేయించుడు, అబ్బా, కాలుతుంది. Chicken ready.